అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో డిగ్రీ 1st Year 1st semester 4వ యూనిట్ భాష ఇతర నైపుణ్యాలలోని వికీపీడియా గురించి తెలుసుకుందాం. వినండి. వికీపీడియా ఈ పదం మీరు వినే ఉంటారు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ లోగో మీకు తెలిసే ఉంటుంది. వికీపీడియా అంటే ఇదొక ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వం అని అర్థం. అంటే వికీపీడియా అనేది ఇంటర్నెట్లో ఉన్న ఒక ఉచితంగా అందరికీ అందుబాటులో ఉండే ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వం. ఇదొక పెద్ద జ్ఞాన పుస్తకం లాంటిది. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావటానికి నేను ఇంగ్లీష్ డెఫినేషన్ కూడా చెప్తాను, వినండి. Wikipedia is a free online encyclopedia at anyone can read, write, edit. అంటే ఎవరైనా చదవగల, రాయగల, సవరించుకోగల స్వేచ్ఛ విజ్ఞాన సర్వస్వం అని అర్థం. అంటే ఇదొక ఉచిత సమాచార నిధి అని చెప్పవచ్చు. కావాలంటే మీరు ఒకసారి గూగుల్లో మన తెలుగు సబ్జెక్ట్కి సంబంధించిన ఏదైనా ఒక టాపిక్ గురించి సెర్చ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు నేను అలంకారాలు అనే టాపిక్ ని సెర్చ్ చేశాను. కింద వికీపీడియా వచ్చింది చూడండి, అలంకారాల వికీపీడియా. ఇది నేను ఓపెన్ చేయగానే మనకు కావాల్సిన సమాచారం అంతా కూడా ఇందులో ఉంటుంది. ఏంటి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వికీపీడియాలో మనకి కనిపిస్తుంది. అర్థమైంది కదా? వికీపీడియా అంటే ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న ఒక ఉచిత ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వం. విజ్ఞాన సర్వస్వం అంటే వికీపీడియాని తెలుగులో విజ్ఞాన సర్వస్వం అని అంటాం. ఏమని? వికీపీడియాని తెలుగులో విజ్ఞాన సర్వస్వం అని అంటాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు కలిసి అనేక వివిధ అంశాలపై వ్యాసాలను సృష్టించి ఈ వికీపీడియాలో ఉంచుతారు. అందుకే వికీపీడియాలోని సమాచారం అంతా కూడా ఉచితంగా లభిస్తుంది మరియు ఎవరైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ ఇది ఒకే భాషలో కాకుండా అనేక భాషల్లో అందుబాటులో ఉంటుంది. అంటే ఒక తెలుగులోనే కాకుండా ఇంగ్లీష్, హిందీ అన్ని రకాల భాషల్లో అందుబాటులో ఉంటుంది. అలాగే ఒకటే అంశం పైన కాకుండా ప్రతి అంశంపై సమాచారాన్ని అందిస్తుంది. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి మీ సబ్జెక్ట్కి సంబంధించిందే కాకుండా ఎలాంటి ఇతర టాపిక్ అయినా ఒకసారి టైప్ చేసి చూడండి. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ వికీపీడియాలో ఉంటుంది. అయితే వికీపీడియా అనే పదానికి అర్థం ఏంటంటే, వికీ అనగానే ఆంగ్లంలో ఎవరైనా రాయగలిగే వెబ్సైట్ అని అర్థం. ఈ వికీ అనే పదాన్ని హవాయి భాష నుండి తీసుకోబడింది. ఎందులో నుండి? హవాయి అనే భాష నుండి ఈ వికీ అనే పదాన్ని తీసుకున్నారు. దీనికే వికీనే తెలుగులో మనం చకచక, టకటక, గబగబ అనే పదాలు వాడతాం. అంటే త్వరగా అని కూడా అర్థం వస్తుంది. తర్వాత పీడియా, దీనిని ఆంగ్లంలోని ఎన్సైక్లోపీడియా అనే పదం నుండి తీసుకున్నారు. దీని యొక్క అర్థం విజ్ఞాన సర్వస్వం అని చెప్పవచ్చు. మొత్తంగా వికీపీడియా అంటే స్వేచ్ఛ విజ్ఞాన సర్వస్వం అని అర్థం. అంటే త్వరగా సవరించగల విజ్ఞాన సర్వస్వం అని చెప్పవచ్చు. ఏంటి? వికీ అనే పదాన్ని హవాయి భాష నుండి తీసుకోబడింది. పీడియా అనే దాన్ని ఎన్సైక్లోపీడియా అనే పదం నుండి తీసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎవరికైనా సరే ఉచితంగా జ్ఞానం అందించటమే వికీపీడియా యొక్క ముఖ్య లక్ష్యం. అంతేకాదు, ప్రతి ఒక్కరికి, విద్యార్థికి, పరిశోధకులకు, చదివే వారందరికీ వికీపీడియా అనేది జ్ఞానవరం లాంటిదని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్న డిజిటల్ యుగంలో సమాచారం ఒక గొప్ప వనరు. ఏదైనా సమాచారం సేకరించాలంటే కాస్త ఖర్చుతో కూడుకున్న పని. కానీ వికీపీడియా అనేది ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఉచిత జ్ఞానాన్ని అందిస్తుంది. ఇందులో రకరకాల వ్యక్తుల గురించి కానీ, ఎన్నో శతాబ్దాల తెలుగు సాహిత్య చరిత్ర గురించి కానీ, కవిత్వాలు, నవలలు, నాటకాలు, వ్యాసాలు, చరిత్ర ఇలా కొన్ని కోట్ల కొద్దీ విషయాల గురించి వికీపీడియాలో అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా పరిశోధన భాగంగా అంటే విద్యార్థులు రీసెర్చ్ చేస్తున్నప్పుడు చరిత్ర లేదా సాహిత్యాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు వారికి ఇదొక అద్భుతమైన అవకాశంగా నిలుస్తుంది. అయితే ఈ వికీపీడియాను 2001లో జిమ్మీ వెల్స్ మరియు లారీ సాంగర్ అనే ఇద్దరు వ్యక్తులు ఆంగ్లంలో ప్రారంభించారు. ఎవరు? జిమ్మీ వెల్స్ మరియు లారీ సాంగర్ అనే ఇద్దరు వ్యక్తులు ఆంగ్లంలో ప్రారంభించారు. ఎప్పుడు? 2001లో. వికీపీడియా యొక్క సహస్థాపకులు ఎవరు? జిమ్మీ వెల్స్ మరియు లారీ సాంగర్. వీరిద్దరూ కూడా 2001లో వికీపీడియాను ఇంగ్లీష్లో ప్రారంభించారు. తర్వాత ఇటు తెలుగులో 2003 డిసెంబర్ 10వ తేదీన వెన్న నాగార్జున గారి కృషితో తెలుగులో వికీపీడియా అందుబాటులోకి వచ్చింది. ఎవరు? తెలుగులో 2003 డిసెంబర్ 10వ తేదీ నాడు వెన్న నాగార్జున గారి కృషితో తెలుగులో వికీపీడియా అనేది అందుబాటులోకి వచ్చింది. మొదట్లో అంటే ప్రారంభంలో సాంకేతిక పరిమితుల వల్ల అంటే టెక్నికల్ లిమిటేషన్స్ వల్ల తెలుగు టైపింగ్ చేయటం కష్టంగా ఉండేది. సరైన టైపింగ్ పద్ధతులు లేకపోవటం, స్టోరేజ్ లేకపోవటం, ఇంటర్నెట్ స్పీడ్ కానీ ఇలాంటి సమస్యలన్నీ అంటే ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకప్పుడు ఉండేవి. కానీ రాను రాను ఇప్పుడు టెక్నాలజీ అనేది ఎంతగానో అభివృద్ధి చెందింది. కాబట్టి ఇప్పుడు తెలుగులో రాయటాన్ని మరింత సులభతరం చేశాయి. ఈ వికీపీడియా అనేది వేగంగా అభివృద్ధి చెందుతూ ఇంటర్నెట్లో అత్యంత ప్రాచుర్యం పొందిన వెబ్సైట్లలో ఒకటి వికీపీడియా. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక వెబ్సైట్. దీనిలో వివిధ భాషల్లో అనేక రకాల సమాచారం అందుబాటులో ఉంటుంది. అయితే వికీపీడియా అనేది అందరూ సవరించి రాసే ఒక ప్లాట్ఫామ్. అంటే మనం కూడా వికీపీడియాలో వ్యాసాలు రాయొచ్చు. ఎవరైనా సరే, మీరు, నేను, విద్యార్థులు, పరిశోధకులు ఎవరైనా కూడా వికీపీడియాలో వ్యాసాలు రాయవచ్చు. అయితే వికీపీడియాలో లేని ఒక కొత్త వ్యాసాన్ని సృష్టించాలనుకున్నప్పుడు, రాయాలనుకున్నప్పుడు వ్యాసకర్తలు కొన్ని నియమాలని పాటించాల్సి ఉంటుంది. అవేంటంటే, ఒక వ్యాసం రాస్తున్నప్పుడు మనకి వచ్చిన ఆలోచన కానీ మనకు తెలిసినవి రాయకుండా పుస్తకాలు, వార్తలు, వెబ్సైట్ల నుండి సమాచారాన్ని తెలుసుకొని రాయాలి. అంతేకాని ఏదో తెలిసి తెలియనట్లు రాయకూడదు. తర్వాత ఎవరిని తప్పుగా చూపకుండా, ఒకవైపు పక్షం ఉండకుండా నిజం ఎలా ఉంటుందో అలాగే రాయాలి. తటస్థ సమాచారం కలిగి ఉండాలి. తర్వాత ఏ విషయం గురించి రాస్తున్నామో ఆ విషయానికి సంబంధించిన వివరాలు మాత్రమే రాయాలి. కథలు కల్పించి రాయటం, కవితలు సంబంధం లేనివి రాయకూడదు. ఇక చివరగా వ్యాసం రాస్తున్నప్పుడు మనం మన కుటుంబ సభ్యుల గురించి కానీ, కొన్ని పర్సనల్ విషయాల గురించి కానీ ఇలాంటివి ఏవి కూడా వ్యాసంలో నేరుగా రాయకూడదు. పైన చెప్పినట్టుగా వికీపీడియాలో లేని ఒక కొత్త వ్యాసాన్ని సృష్టించాలన్నప్పుడు ఈ పైన కనిపించిన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలాగే వికీపీడియాలోని ప్రతి వ్యాసంలో ఈ 5 ముఖ్య భాగాలు ఉండాలి. ఏంటి? వికీపీడియాలోని ప్రతి వ్యాసంలో ఇక్కడ చూపిస్తున్న ఈ 5 ముఖ్యమైన భాగాలు ఉండాలి. అవే మూలాలు, వర్గాలు, సమాచార పెట్టె, చిత్రం, అంతర్వికీ లింకులు, అంతర్లింకులు. ఈ 5 ముఖ్యమైన భాగాలు ఉండాలి. మీకు ఈ 5 ముఖ్యమైన భాగాలను క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు గూగుల్లో సచిన్ టెండూల్కర్ వికీపీడియాని సెర్చ్ చేయగానే ఇక్కడ వికీపీడియా అనేది కనిపిస్తుంది. ఇది ఓపెన్ చేసినాక వెంటనే ఈ 5 భాగాలు కనిపిస్తాయి చూడండి. ముందుగా మూలాలు. మూలాలు అంటే రిఫరెన్స్ అని అర్థం. పేజీ చివరికి వెళ్తే ఈ రిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. చూశారు కదా మూలాలు. ఇక్కడ అన్ని వార్తాపత్రికలు, పుస్తకాలు, వెబ్సైట్లు, వారికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి మొదటిదేంటి? మూలాలు. పేజీ చివరికి వెళ్తే కనిపిస్తుంది. తర్వాతది వర్గాలు అంటే కేటగిరీస్ అని అంటాము. పేజీ చివర్లో కేటగిరీ అని ఉంటుంది, అంటే ఏ అంశానికి సంబంధించిందో అనేది ఉంటుంది. ఇక మూడవది సమాచార పెట్టె అంటే ఇన్ఫర్మేషన్ బాక్స్ అని అంటాము. వికీపీడియాలో పేజీ కుడివైపునున్న బాక్స్. ఇందులో పేరు, date of birth, place, country, career details, professions అన్ని కూడా ఇందులో ఉంటాయి. ఇదొక సమాచార పెట్టె లాంటిది, ఇన్ఫర్మేషన్ బాక్స్ అని అంటాం. ఇక నాలుగవది అంతర్లింకులు అంటే ఇంటర్నల్ లింక్స్ అని అంటాం. ఇందులో టెక్స్ట్ అనేది బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా, ఈ కనిపించే దాన్నే అంతర్లింకులు అని అంటాం. ఈ లింక్ ని మనం నొక్కితే ఇంకో వ్యాసానికి తీసుకెళ్తుంది, అంటే లోపల ఉన్న సమాచారంలోకి మనల్ని తీసుకెళ్తుంది. అందుకే వీటిని ఇంటర్లింక్స్ అని అంటాం. ఇక చివరగా అంతర్వికి లింకులు అంటే ఇంటర్ వికీ లింక్స్ అని అంటాం. వికీపీడియా పేజ్లో ఎడమ వైపు చూడండి, లెఫ్ట్ లో లాంగ్వేజ్ సెలెక్షన్ అని ఉంటుంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని కనిపిస్తాయి. వ్యాసం అనేది ఇతర భాషల్లో కూడా ఉందని చూపిస్తుంది. దాన్నే అంతర్వికి లింక్స్ అని అంటాం, అంటే ఇంటర్ వికీ లింక్. కాబట్టి వికీపీడియాలోని ప్రతి వ్యాసంలో పై 5 ముఖ్య భాగాలు ఉండాలి. అవే మూలాలు, వర్గాలు, సమాచార పెట్టె, అంతర్లింకులు, అంతర్వికి లింకులు. ఈ పేర్లు రాస్తే సరిపోతుంది. వీటితో పాటు మీకు ఎగ్జామ్లో వికీపీడియా గురించే కాకుండా వికీపీడియా సోదర సైట్ల గురించి కూడా అడగవచ్చు. కాబట్టి వికీపీడియా సోదర సైట్ల గురించి తెలుసుకుందాం, వినండి. వికీపీడియా సోదర సైట్లు అంటే వికీపీడియాతో పాటు పనిచేసే అదే సంస్థ నిర్వహించే ఇతర ఉచిత జ్ఞాన వనరులని సోదర సైట్లు అని అంటారు. అంటే ఇవన్నీ కూడా ఉచితంగా అందరికీ అందుబాటులో ఉంటాయి. వికీపీడియా అనేది ఒంటరిగా కాకుండా దానికి సంబంధించిన మరికొన్ని సైట్లు ఉంటాయి. అవే Wiki Common, Wiki Source, Wiki Quote, Wiki Book, Wiktionary ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ముందుగా వికీ కామన్స్. వికీ కామన్స్ లో చిత్రాలు, ఫోటోలు కానీ ఏవైనా మీడియా ఫైళ్లు కానీ అన్ని ఉచితంగా దొరుకుతాయి. ఉదాహరణకి మనకు తాజ్ మహల్ అని సెర్చ్ చేయగానే వందలాది ఫోటోలు వస్తాయి. అందులో మనం ఏవైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటినే వికీ కామన్స్ అని అంటాం. తర్వాత వికీ సోర్స్. వికీ సోర్స్ లో పాత పుస్తకాలు, కథలు, PDF లాంటివి అందుబాటులో ఉంటాయి. ఒక డిజిటల్ గ్రంథాలయం లాంటిదని చెప్పవచ్చు. ఒక డిజిటల్ గ్రంథాలయంలా పనిచేస్తుంది. ప్రపంచంలో ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా సరే సాహిత్యం, చరిత్ర, భాష, సంస్కృతి గురించి ఉచితంగా చదువుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి వికీ సోర్స్ అనేది కేవలం ఒక వెబ్సైట్ కాదు, మన సాహిత్య వారసత్వాన్ని రక్షించుకునే ఒక గొప్ప వేదిక. ఈ వికీ సోర్స్లో ఎన్ని వేల నుండి ఉన్న పుస్తకాలైనా సరే చెక్కు చెదరకుండా ఉంటాయి. తర్వాత వికీ బుక్. వికీ బుక్స్ అనేది ఉచిత పుస్తకాల వెబ్సైట్. చదువుకు అవసరమైన ఉచిత పుస్తకాలు కానీ, కొన్ని సబ్జెక్టుల గైడ్లు, స్టడీ మెటీరియల్ వంటివి ఉచితంగా ఈ వికీ బుక్స్లో లభిస్తాయి. తర్వాత వికీ కోడ్. వికీ కోడ్స్లో ప్రముఖ సూక్తులు, సినిమా కోడ్, పుస్తకంలోని ముఖ్య ప్రసిద్ధ మాటలు అన్నీ కూడా ఈ వికీ కోడ్స్లో ఉంటాయి. తర్వాత Wiktionary. ఇదొక ఉచిత నిఘంటువు, అంటే ఫ్రీ డిక్షనరీ లాంటిది. ఇందులో పదాలు, వాటికి అర్థాలు, పర్యాయ పదాలు, కొత్త కొత్త పదాలన్నీ కూడా ఈ విక్షనరీలో ఉంటాయి. పైన చెప్పినట్లుగా Wiki Commons, Wiki source, Wiki books, Wiki quote, Wiktionary ఇవన్నీ కూడా వికీపీడియాలోని సోదర సైట్లు. అంటే వికీపీడియాతో సంబంధం ఉన్న మరో సైట్లన్నీ కూడా ఇవి. ఇక చివరగా వికీపీడియా యొక్క ఉపయోగాలు. వికీపీడియా అనేది అందరికీ ఎంత ఉపయోగపడుతుందో, దాని ప్రయోజనాలేంటో ఇక్కడ చూపిస్తున్నట్లు మీరు ఒక 5 పాయింట్స్ రాస్తే సరిపోతుంది. చదువుకోండి. వికీపీడియా వల్ల ఉపయోగాలేంటో, ప్రయోజనాలేంటో కూడా మీరు సొంతగా కూడా రాసుకోవచ్చు. ఇదంతా కూడా వికీపీడియా గురించి. మీకు ఎగ్జామ్లో వికీపీడియా గురించి రాసి వికీపీడియా సోదర సైట్లు ఏంటో అడుగుతారు. అప్పుడు మీరు నేను మొదటి నుండి చెప్పినట్లుగా రాయండి. ముందుగా వికీపీడియా గురించి రాయండి. తర్వాత వికీపీడియాలోని 5 ముఖ్యమైన భాగాల గురించి రాయండి. ఏంటవి? మూలాలు, వర్గాలు, సమాచార పెట్టె, అంతర్ వికీ లింకులు, అంతర్లింకులు. ఈ 5 ముఖ్యమైన భాగాలు రాయండి. తర్వాత వికీపీడియాలోని సోదర సైట్ల గురించి రాయండి. ఏంటా సోదర సైట్లు? Wiki Commons, Wiki source, Wiki quotes, Wiki books, Wiktionary. ఇవన్నీ కూడా వికీపీడియా యొక్క సోదర సైట్లు. ఇలా నేను చెప్పినట్టు హెడ్డింగ్స్తో సహా రాయండి. ధన్యవాదాలు.